హలో
హలో
చెప్పండి. హలో
సంతోష్ అన్నయ్య, నేను మర్దుకు మాట్లాడుతున్నా.
చెప్పండి.
ఆ, నిన్న ఏది మన కేశవ మినిస్ట్రీలో లైవ్ జరిగిందా?
అయింది.
ఉమ్, తర్వాత శివాజీ సేన ఛానల్లో మీరు వెళ్ళి అక్కడ ఏడ్చారా?
ఏ శివాజీకి వెళ్ళలేదే. ముందు మాట మర్యాదగా రావాలా.
అంటే అందులో
ఎప్పుడైనా కూడా మాట్లాడేటప్పుడు మాట మర్యాద రావాలా. ఏడవలసిన అవసరం లేదు.
ఆ, సరే
నీలాంటి వాడి దగ్గర ఏడవలసిన కాలం అంతకన్నా లేదు.
సరే శివాజీ సేన ఆ, శివాజీ సేన ఆ, శివాజీ అనేవాడు ఆ ఛానల్లో ఏం జరిగిందంటే
నేను అనలేదు.
అక్కడ ఆ ఏసుపాలు పెంచుకున్న పిచ్చి కుక్క మర్దుకు క్వార్టర్ వేస్తే వాడు ఎలా చెప్తే వాడు అలా మరుగుతాడు అనే మాట ఎవడు సంజయ్ ఉవాచ అనేవాడు అన్నాడు.
సంజయ్కి ఫోన్ చేయండి.
ఒక నిమిషం ఆగానే చెప్పేది నానే. అంటే ఇక్కడ ఈ శివాజీ అనేవాడు ఏమన్నాడు, ఇంకో క్వార్టర్ ఇస్తే వాడు పెళ్ళాన్ని కూడా పంపించేస్తాడు అనే మాట అన్నాడు. మనము లైవ్ లో వంద రకాలుగా తిట్టుకుంటాం అన్నయ్య, పర్సనల్ దాకా ఎప్పుడైనా వెళ్ళామా?
నన్ను అడగకూడదు అన్న మాట ఎవరైతే అన్నారో వాళ్ళకి అడగాలి.
ఒక్క నిమిషం చెప్తా. ఇప్పుడు మళ్ళీ తిప్పి తిప్పి నీ దాకా వస్తుంది. శివాజీ నేను అడిగితే శివాజీ తిరిగి తిరిగి నీ పేరే చెప్పాడు. సో అది వస్ ఆడ నా ఆడ నా ఫోన్ ఎత్తడానికి దమ్ము ధైర్యం లేదు ఆ లంచ కొడుక్కి.
శివాజీని లైన్లో తీసుకు.
నువ్వు కలుపు
నాకేం అవసరం? నాకేం అవసరం?
వాడి చుట్టూ చి- ఆ వాడు ఒక్క నిమిషం తిప్పి తిప్పి నీ పేరే చెప్పాడు.
నేను నీకు చెప్పాను అని అడుగుతాడు.
ఏం లేదు ఆ లైవ్ లో ఏం లేదు, Shiva Shiva sorry Shiva sorry Shiva అని చెప్పి వంద సార్లు సారీ చెప్పాడు. అది పక్కన పెడితే
మంచిది. ఎందుకు పక్కన పెట్టడం? అది రికార్డ్ చేసి మీరు ఆన్లైన్లో పెట్టండి.
అగో రికార్డ్ చేసుకునే ఎర్రిపుక్కు బుద్ధి నాకు లేదు. ఇప్పుడే ఈ మధ్యనే రికార్డ్ చేస్తున్నా, ఎందుకంటే మీ మీ అందరు రికార్డ్ చేసిన అదే రికార్డులు ఉన్నాయి రికార్డులు ఉన్నాయి కాదు, నా దగ్గర రికార్డులు ఉన్నాయని చెప్పి నేను కూడా స్టార్ట్ చేశా, కానీ నేను పెట్టను. అర్థమైందా? అది పక్కన పెడితే ఏంటి మాలోళ్ళు మాది వాళ్ళు ఆడవాళ్ళు అంటే మీకు క్వార్టర్ రెండు క్వార్టర్లు ఇచ్చేస్తే వచ్చేస్తారు అమ్మాయిలు.
నేను ఆ మాట అనలేదు. అన్నప్పుడు నన్ను ఎందుకు అడుగుతున్నా అడుగుతున్నారు? నేనంటే నన్ను అడిగితే శివాజీని అడగండి.
శివాజీ అదే మాట అంటున్నాడు. సంతోష్ తర్వాత సానా అవుతూ తర్వాత సంజయ్ లైవ్ లో మీరు ఏదో ఆయన వాళ్ళని కించపరిచారట, వాళ్ళు వచ్చి నా నాకు చెప్పారు, నేను అందుకే వేసుకున్నాను అనే మాట అంటున్నాడు వాడు. మిమ్మల్ని మిమ్మల్ని ఏమన్నా సార్ నేను?
నాకు తెలియని విషయం గురించి మీరు నన్ను అడుగుతున్నారు. వాళ్ళు ఏమన్నారో వాళ్ళని అడగాలి. నేనేమన్నా
సంతోష్ గారు ఒక పని చేద్దాం సార్, పర్సనల్ ఒకసారి మీట్ అవుదామా?
ఎవరిని
పర్సనల్ మీట్ అవుదామా?
ఎవరిని
మిమ్మల్ని, మీతోనే ఓ పీడ పోద్ది కదా.
నాతో దేనికి?
అవును సార్, నా సత్తా ఉంటే నేను పో మీరు పోతారు, మీ సత్తా ఉంటే నేను పోతాను, అదేదో పని అయిపోద్ది.
అలాగే ఆఫీస్ అయిన తర్వాత ఒకసారి కాల్ చేయండి, ఖచ్చితంగా మాట్లాడదాం.
ఆ ఎక్కడ సార్ ఆఫీస్ పేరు ఏంటి చెప్పండి, నేనే వచ్చేస్తా.
ఆఫీస్కి రావడం ఎందుకు? ఆఫీస్ అయ్యాక సాయంత్రం ఈవినింగ్ ఫైవ్ థర్టీ తర్వాత call చేయండి.
ఎందుకు sir office sir office address sir office address చెప్పండి సార్, నేనే వచ్చేస్తాను.
evening five thirty తర్వాత కాల్ చేయండి, మాట్లాడతాను. నేను office వర్క్లో ఉన్నాను.
నేను ఏదో అటో ఇటు తెలిపోవాలి సార్, ఫ్యామిలీ దాకా ఎందుకు సార్ రావడం?
ఎవరు వచ్చారు? నేనేమైనా వచ్చానా? నేను మాట్లాడానా? నాకు తెలి- నాకు తెలియని విషయం గురించి మీరు మాట్లాడకండి పదిసార్లు.
సార్ రెండు సార్ ఒక్క నిమిషం ఆగండి, మీరు లై మీరు లైన్లో ఉండండి, యేసుపాల్ గారు లైన్లోకి వస్తున్నారు, ఒక్క నిమిషం ఆగండి.
నాకు తెలియదు అని చెప్పాను. నాకు అవసరం లేదు, నేను ఆఫీస్లో ఉన్నానని చెప్పాను.
The person you are speaking with has put your call on hold.
Hello
చెప్పండి.
హలో.
యేసుపాల్ యేసుపాల్ అన్న,
ఆ, ఆ.
సంతోష్ ఉన్నాడు లైన్లో,
సంతోష్ కుమారా? ఉమ్, నమస్తే.
కాన్ఫరెన్స్ లో సంతోష్ ఉన్నాడు.
ఓ,
వాడు వాడు శివాజీ శివాజీ కలపండి కదా.
ఓకే ఓకే.
నేను శివాజీ కలపండి.
శివాజీ వాడు
నేనేమన్నాను? నేనేదో మీ గురించి మాట్లాడాను అనేసి అంటున్నారు.
వాడు వాడు నేను ఫోన్ చేసి ఎత్తట్లేదన్నా, రారా రారా మద్దిలపాలెం జంక్షన్ కి కొట్టేసుకుందాం లేదంటే నరికేసుకుందాం అంటే వాడు ఫోన్ ఎత్తట్లేదు.
శివాజీతో నేను శివ ఒకసారి వినండి. శివ మీరు ఒకసారి మ్యూట్లో ఉంటే నేను యేసుపాల్ గారితో మాట్లాడతాను.
మాట్లాడు సంతోష్, మాట్లాడు.
ఆ, నేను శివాజీతో మాట్లాడి దగ్గర దగ్గర మూడు నెలలు అవుతుంది. నేను శివాజీ వాళ్ళ ఛానల్కి వెళ్ళలేదు. శివాజీతో ఏదో కుక్కుకున్నారు అది ఇది అని మాట్లాడుతున్నాడు ఆయన. నేను ఎవరి దగ్గర ఏమీ కొక్కుకోలేదు. నిన్న రాత్రి మాట్లాడి మన లైవ్ అయిన తర్వాత ఒంటి గంట అయ్యింది.
మరి వాడు నీ పేరే చెప్పాడు
మన లైవ్ అయిన తర్వాత ఒంటి గంట అయింది, పడుకున్నాను. ఉదయం లేచి ఆఫీస్కి వచ్చాను. నేను ఉదయం నుంచి ఇప్పటి వరకు ఎవరితో కూడా మాట్లాడలేదు, ఎవరి దగ్గర ఏమీ చెప్పలేదు, ఏ పిచ్చి మాటలు ఆడలేదు.
సంతోష్ అన్నయ్య, నీ పేరే చెప్పాడనే వాడు.
నిరూపించగలిగే దమ్ము ఉంటే మాట్లాడాలి. ఇప్పుడు శివాజీని లైన్లో తీసుకోండి, నేను మాట్లాడతాను.
గో
నిరూపించ
వాడు నా ఫోన్ ఎత్త వాడు నా ఫోన్ ఎత్తట్లు ఉచ్చబోసుకుంటున్నాడు, నువ్వు కలుపు కావాలంటే.
నేను కలపను. నేను చెప్పాను కదా, నాకు నాకు అవసరం ఉంటే నేను కాల్ చేస్తాను, నాకు అవసరం లేదు ఇప్పుడు.
సరే ఓ పని చేద్దామని సంతోష్ ఓ పని చేద్దామని ఓ పని చేద్దాం, నీ ఆఫీస్ అడ్రస్ చెప్పు, పర్సనల్ ఒకసారి కలుద్దాం.
ఉమ్. నేను చెప్పను, నీకు అవసరం లేదు. నీ నీలాంటి వ్యక్తులు నేను కలవాల్సిన అవసరం లేదు.
నేను విశాఖ, నువ్వు కాదు, నీ ఏ భయపడద్దు, ఏ ఆఫీస్ దగ్గర వద్దు, ఆఫీస్ దగ్గర వద్దు, సరే విశాఖ సిటీలో ఎక్కడ ఉంటావు చెప్పు, ఇద్దరు కలుద్దాం, పర్సనల్ కలుద్దాం, ప్రేమపూర్వకంగా మాట్లాడుకుందాం.
నీలాంటి వ్యక్తుల్ని నేను ఆఫీస్ దగ్గర న్యూసెన్స్ చేసుకోను నేను. విశాఖ సిటీ దగ్గర నేను ఉండేది, నేను అరకు అరకు వ్యాలీలో ఉంటాను. అరకు వ్యాలీ అట్టగూడ ఊరు. వచ్చే మాట్లాడదాం.
అట్టి కూడా ఓకే. నువ్వు ఆఫీస్ పని, నువ్వు ఆఫీస్ అంటావు, అరకు వ్యాలీ నీ ప్రాపర్ అది, కానీ నువ్వు విశాఖ సిటీలో ఉన్నావు.
ఆ,
అరే ఒక్కసారి మీ అడ్రస్ చెప్పుకోరు, ఏం బతుకులరా మీవి?
రవీంద్ర నగరు, ఇంటి number one dash one seventy one by A.
Super super super. ఇది పౌరుషం అంటే ఇది, ఇలా ఉండాలి. రాసుకుంటా ఉండు, రాసుకుంటా ఉండు.
Ravindra Nagar last bus stop దగ్గర నుంచి మూడో వీధి.
ఆ సూపర్ సూపర్, రా ఉండు ఉండు రాసుకుంటా.
ఆ, ఆ, రాసుకో.
శివాజీ గారు చెప్పాడు మొత్తం, నువ్వు నువ్వే చెప్పావట. రెండు క్వార్టర్లు ఇస్తే మాదిగా అమ్మాయిలు వచ్చేస్తారా? చెప్తా ఉండు నాకు కొడకల్లారా, వచ్చి మీరన్నా ఉండాలి, నేనన్నా ఉండాలి.
నేను ఆ మాటలు నేను అలాంటి మాటలు ఎప్పుడు కూడా ఆడను.
నా
నువ్వు దీన్ని నిరూపించే దమ్ముంటే నోరు జారు.
నువ్వే అన్నావట, ఆడు ఆడు చెప్తున్నాడు.
అన్నావటా కాదు అన్న, నేను ఎప్పుడు అన్న అలాంటి మాటలు ఆడను నేను ఎవరు నేను. పైగా
రవీంద్ర నగర్, ఒక నిమిషం ఆగు, అడ్రస్ చెప్పు. Ravindra Nagar
Ravindra Nagar one seventy one by A by A
one seventy one by A.
Ravindra Nagar last bus stop.
అవన్నీ తెలుసులే నాకు, రవీంద్రనాథ్ పక్క పంటే అది.
Ravi ఆ, Ravindra Nagar last bus stop, street number five
Street number five.
by two.
ఏముంటది అక్కడ ల్యాండ్ మార్క్? అంటే మీ ఇంటి దగ్గర ల్యాండ్ మార్క్ ఏముంటది? మూడో అంతస్తులా, రెండో అంతస్తులా, అంటే ఫస్ట్ ఫ్లోరా, లేదంటే ఏముంటది ఇంటి ముందు ఏముంటది?
లేదు, సప్లయర్ షాప్, సప్లయర్ షాప్ ఉంటుంది మా ఇంటి దగ్గర నుంచి మూడో ఇల్లు సప్లయర్ షాప్.
ప్రసాద్ సప్లయర్స్.
అది కాదని నేను అడిగేది. ఇప్పుడు ఇంట్లో ఇంట్లో దూరేమనుకో పొరపాటున వేరే వాళ్ళు అది మళ్ళీ మీ మిస్ ఇది అయిపోద్ది.
ఇంట్లోకి ఎందుకు దూరం? వచ్చి ఫోన్ చేయి, నేనే బయటకు వస్తాను.
అంత లేదు, తేల్చేసుకుందాం.
ఆ. ఏ నేను అరకు వ్యాలీలో ఉన్నానంటే నువ్వు రవీంద్ర నగర్ వచ్చి ఏం తెలుసుకుంటావు? నేను అరకు వ్యాలీలో ఉన్నాను.
ఆ సరే, ఇగో ఇగో ఇప్పుడే ఇప్పుడే స్టార్ట్ అవుతున్నా. ఒక్క నిమిషం. ఒక ఇప్పుడు నువ్వు ఇంట్లో ఉన్నావా ఆఫీస్లో ఉన్నావా?
ఆ, రా. నేను ఆఫీసులో ఉన్నాను.
ఆ నువ్వు ఆఫీస్లో ఉన్నప్పుడు ఇంటి దాకా వెళ్ళడం,
ఆఫీస్ పని మీద నేను ఆఫీ ఆఫీస్ పని మీద అరకు వ్యాలీలో ఉన్నాను. ఇప్పుడు వర్క్లో అట్టగూడ అనే ఊరు, అరకు వ్యాలీ నుంచి నాలుగు కిలోమీటర్ల దూరం వచ్చి.
ఆ నువ్వు నువ్వు ఆఫీస్లో ఉన్న ఆగని అని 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 ఆగు. నువ్వు ఎక్కడో బయట ఉన్నప్పుడు ఇంటి దాకా వెళ్ళడం కరెక్ట్ కాదు, అది సంస్కారం కాదు. ఆ ఆఫీస్ నుంచి ఇంటికి ఎప్పుడు వస్తావు నువ్వు?
నేను ఇక్కడ టెన్ డేస్ ఉంటాను ఇక్కడ.
ఏం బతుకులరా మీవి?
నీకేమైనా మెంటల్ ఏమైనా ఉందా? నీ గురించే నేను తప్పించుకుని తిరుగుతున్నాను అనుకున్నావా?
కొట్టే ఏ కొట్టేస్ కొట్టేస్ ఏ కొట్టేసుకుందాం అంటే కొట్టేసుకుందాం, చంపేసుకుందాం అంటే చంపేసుకుందాం.
నీ యేసుపాల్ గారు, ఇలాంటి వ్యక్తులను ఎందుకండి నాకు కలుపుతున్నారు?
ఆ అటు ఇటు అటు ఇటు కాకుండా అటు అడ్రస్ లేదు ఇటు లేదు, ఏం బతుకులరా మీవి?
మళ్ళీ మళ్ళీ అడుగుతున్నాను. ఏంటి లేకి మాటలు? ఏ లేకి ఈ లేఖితనం ఏంటి?
లేకి మాట లేట్రా ఏసుకోవాలి కల ఇక లేకి మాట నీదిరా.
లేకి మాటలు ఏంటి? నేను ఆడానా నీకు?
ఒక నిమిషం ఆగు.
నేను అన్నాను ఇంకో పిచ్చి మాటలు ఆడక.
ఇగో నీ ఇంటి అడ్రస్ ఆల్రెడీ నాకు చెప్పేశావు, ఇంటి అడ్రస్ ఆల్రెడీ చెప్పేశావు.
నేను ఏమైనా అన్నాను? ఉమ్, చెప్పాను. ఏం చేస్తావు చెయ్యి రా.
ఆ మరి ఇప్పుడు ఏ ఒక నిమిషం ఆగు. ఇప్పుడు నువ్వు ఏం నోరు జారావు? ఏసుకోవాలి కలిపాడా? నేను నేను ఏసుకోవాలి తీసుకున్నానా?
ఉమ్, ఒక నిమిషం.
బుర్ర బుర్ర బుద్ధి ఉందా నీకు? నువ్వు ఇంటికి జంజం వేసుకున్నావా ఏం వేసుకున్నావు?
అసలు నీకు బుర్ర బుద్ధి ఉందా? శివాజీ ఏదో మాట్లాడితే శివాజీతో తెలుసుకోవాలా, నాతో తెలుసుకోవాలా? నేను అన్నాను నీకేమైనా తెలుసా?
అరే ఆ
నేను నీకేమైనా అన్నానా? లేకి మాటలు కాకపోతే ఏంట్రా ఇది?
శివాజీ గారు నీ పేరు శివాజీ గారు నీ శివాజీ గారు నీ పేరు చెప్తున్నాడు బే.
శివాజీ గారి సంఖ నాకు వెళ్ళి శివాజీ గారితో తేల్చుకో. అది శివాజీ గారితో తేల్చుకో
ఆ
ఎవరు
వెళ్ళి.
అరే లంచ కొడక, శివాజీ గారు నీ పేరు చెప్తున్నాడు, నువ్వు రెచ్చగొట్టావట.
ఆడి సంఖ నాకు వెళ్ళి, ఆడి సంఖ నాకు వెళ్ళి, వాడి సంఖ నాకు వెళ్ళి.
ఆడు సారీ చెప్తున్నా నాకు, ఆడు సారీ చెప్తున్నా నాకు. నీ అమ్మ పోకుని దెంగ లంచ కొడక, నీ అమ్మ పోకుని దెంగ, జంజం పోకుని దెంగ.
అఖిల్? అది మన మరద
శివాజీ అన్నా వేసుకోవాలన్నా శివాజీ నేను లైవ్ లో అలా మాట్లాడేవాడిని కాదు.
మర్ ఆగు ఆగు ఆగు
సంతోష్, సంజయ్ ఉవాచ వీళ్ళందరూ ఆయన్ని రెచ్చగొడితే తప్ప నన్ను తిట్టలేదట వాడు. ఆడు చెప్తున్నాడు.
ఒక్క నిమిషం ఆగు.
నేను శివాజీతో మాట్లాడి మూడు నెలలు అవుతుంది, నేను వెళ్ళలేదు. తెలుగులోనే చెప్తున్నాను.
ఇప్పుడు శివాజీ అబద్ధం చెప్ప ఒక సార్ ఒక నిమిషం ఆగండి సార్. శివాజీ అబద్ధం చెప్పినట్ట లేదంటే ఈ లంచ కొడుకు అబద్ధం చెప్పినట్ట?
అసలు శివాజీ
నాకు వాళ్ళు ఎవరు చెప్పారో తెలియదు, మీరు వాళ్ళతో తేల్చుకోండి అని చెప్తున్నాను. నేనైతే వెళ్ళలేదు. నేను వెళ్ళాను నిరూపించిన తర్వాత మాట్లాడండి ఏదైనా.
అరే నీ ఒక్క నిమిషం ఆగండి. నేనైతే ఇగో సంతోష్, నేనైతే ఫైనల్ వార్నింగ్ ఫైనల్ వార్నింగ్ ఇస్తున్నా. నీ నువ్వు నా ఏ అవునా సర్లేరా.
నీ వార్నింగ్ నాకు అక్కర్లేదు, నీ దగ్గరే పెట్టుకో, నాకు అవసరం లేదు.
ఏ నీ గుద్దల దమ్ముంటే గుద్దల దమ్ముంటే రారా తేల్చేసుకున్నా ఫేస్ టు ఫేస్.
ఏ, నీకు చేతనైంది చేసుకోపో.
లంచ కొడక లంచ కొడక రారా, నీ అమ్మ పోకుని దెంగ లంచ కొడక, నీ జంజం పోకుని దెంగ.
ఊదులు పెడుతున్నాడు.
పక్కనే ఉన్నావు కదరా, రారా.
ఆగు ఆగు మరద ఆగు ఆగు తర్వాత
ఏమనుకుంటున్నా అన్న వీడు మాది వాళ్ళంటే?
అట్లా కాదు. ఇక్కడ శివాజీ మనకు అక్కడ మాట్లాడింది శివాజీ.
శివాజీని అడగండి, అడగండి వెళ్ళి.
వాడు వీడి పేరు చెప్తున్నానన్నా, శివాజీ
శివాజీని అడగండి వెళ్ళి.
వాడు ఈయన పేరు చెప్తే అట్లా కాదు, అట్లా శివాజీ అట్లా
వీడి అన్నా, శివాజీ వీడి పేరు చెప్తున్నానన్నా.
శివాజీని లైన్లో తీసుకోండి, లైన్లో తీసుకొని మాట్లాడతాను.
శివాజీ ఈయన పేరు శివాజీ ఈయన పేరు చెప్తే తీసుకో, కాన్ఫిడెన్స్ కలుపు ఫస్ట్ నువ్వు.
నా పేరు ఎందుకు చెప్పాడు అనుకుంటాను, కలపండి.
వాడు నా పే వాడు నా ఫోన్ ఎత్తట్లేదు, ఉచ్చబోసుకుంటున్నాను లంచ కొడుకు.
మరి నా పేరు ఎందుకు
ఎత్త ఎత్తపోతే ఎత్తపోతే
పొద్దున కత్తి
చెప్పాడు?
తర్వాత మాట.
నీ ఫోన్ తీయకపోతే నీ నీ ఫోన్ తీయకపోతే నా పేరు ఎప్పుడు చెప్పాడు?
అన్న ఒక అన్న సంతోషం అన్న ఒక్క నిమిషం ఆగు. పొద్దున ఏం జరిగిందంటే వీడియో కాల్ చేశా శివాజీకి. ఆ మరుదుకు చెప్పు అన్నాడు.
తలవారు తీసా. తలవారు తీస్తే ఇగో నా పెళ్ళం క్వార్టర్ ఇస్తే వచ్చేస్తుందని అన్నావు కదా, నా పెళ్ళం క్వార్టర్ ఇవ్వు, వస్తే నా పెళ్ళం తల నరికేస్తా, ఒకవేళ రాకపోతే నీ తల నరికేస్తా అని చెప్పి తలవారు తీసి నా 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 కార్ ట్యాక్సీలో పెట్టడం వాడికి వీడియో కాల్ చూపించా. నేను నీ ఇంటి దాకా రాను, ఎందుకంటే నీ ఫ్యామిలీ ఉంటది, మధ్యపాలెం జంక్షన్కి వచ్చే, నేను మద్దిలపాలెం జంక్షన్కి వచ్చేస్తాను.
ఒక్క నిమిషం అయ్యా, నువ్వు ఒక మాట విను. శివాజీ నువ్వు లక్ష మాట్లాడుకోవచ్చు, శివాజీ నువ్వు లక్ష మాట్లాడుకోవచ్చు, వినండి వినండి ఒకసారి.
ఏ ఆగో. అప్పుడు ఆడేమన్నాడు, ఒక నిమిషం ఆడు ఆడేమన్నాడంటే ఒక్క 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 నిమిషం ఆగు, అరే ఎరుపుకులంచి కొడుక నువ్వు ఆగు.
శివాజీ నువ్వు లక్ష మాట్లాడుకోవచ్చు, నాకు సంబంధం లేదు. నేను ఎప్పుడు కూడా మీ ఫ్యామిలీ మ్యాటర్స్ ఎత్తను, నేను ఎప్పుడు కూడా మీ ఫ్యామిలీ మ్యాటర్స్ ఎత్తను. మీ భార్య, మీ తల్లి, మీ తండ్రి, నీ కులము నేనేం మాట్లాడినప్పుడు
వాడు నీ మీద వాడు నీ మీద చెప్తున్నాడు, వాడు నీ మీద చెప్తున్నాడు. సంతోషు సంతోషు సంజయ్ రెచ్చగొడితేనే నేను ఆ లైవ్ కౌంటర్ పెట్టాల్సి వచ్చింది అని చెప్పి నీ పేరు సంజయ్ పేరు చెప్తున్నాడు.
నువ్వు చెప్పింది నిజమని గ్యారంటీ ఏంటి? నువ్వు చెప్పింది నిజమైతే నువ్వు కాన్ఫరెన్స్లో తీసుకుని నిరూపించు, లేకపోతే నోరు మూసుకుని ఫోన్ పెట్టేయ్.
అరే లంచ్ కొడక కలుపురా, కలుపురా లంచ్ కొడక కలుపు, నీ జంజం నీ జంజం పూకులో నా నా సుల్ల, నీ జంజం పూకులో నా సుల్ల.
నువ్వు కలపరా, నువ్వు కలపరా.
ఏ, క- క- సంతోష్ కుమార్ గారు కట్ చేయండి, మీరు కట్ చేయండి, కట్ కట్
ఏం మనిషి, ఏం మనుషులు ఇలా మ- లేక మనుషులు, సిగ్గులేని మనుషులు, దరిద్రులు,
ఏ అరే అరే
కట్
సిగ్గు లజ్జ లేని
ఏ దరి
చేయండి, ఫోన్ కట్ చేయండి.
పోరంబోక వేదవలు. ఏం బతుకులురా మీవి?
నీ అమ్మ నీ దరి నీ నీ గ్రంథాల పూకులో నా సుల్ల.
ఆ యేసుపాలకి సిగ్గు లేదు, నీకు సిగ్గు లేదు. ఏం మనుషులురా మీరు?
అరే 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 నీ అమ్మ పూ మీ అమ్మ పూకు నాకుతున్నాం రా, మీ గ్రంథాలు నాకుతున్నా, మీ అమ్మ పూకు నాకుతున్నా లంజ కొడక.
అన్నం తింటున్నారా గడ్డి తింటున్నారా? గాడిద కొడకలరా మీరు? యేసుపాలు ఇదేనా ఇదేనా సంస్కారం? ఎందుకైనా కల్పిస్తావు?
అరే లంజ కొడక నేనైతే చెప్తున్నా, నా జోలి నా జోలికి వచ్చావనుకో లంజ కొడక, ఇంట్లో దూరి మరి నరుకుతా లంజ కొడక, నా జోలికి రావద్దు.
మాట మాటికి తిట్టేస్తావేంటి నన్ను? నీ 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 పేరు కాదు, నీ కాల్ కాన్ఫరెన్స్, నీ కాల్ రికార్డులు అన్ని పెడుతున్నాను లైన్లో. ఏం పీక్కుంటూ పీక్కో.
ఆ పెట్రా, ఆ పెట్ట ఆ లంజ కొడక.
ఆ, పెడతాను, పీక్కో పీక్కో, ఏం పీక్కుంటూ పీక్కో.
సరే ఏం పీక్కోనరా, సర్లేరా, ఆ సరే ఏం లేదురా, ఆఫీస్ నుంచి ఇంటికి వస్తా, ఎన్ని గంటలకు వస్తావురా?
ఆ, నీకు దిక్కున్న చోట చెప్పుకో.
అరే లంజ కొడక ఎన్ని, అరే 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 సిగ్గు శరం.
నువ్వు దిక్కు, నీకు దిక్కున్న చోట చెప్పుకో బే.